నిన్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు మాట్లాడుతూ రైతులను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి కోసం అనేక మాటలు మాట్లాడడం జరిగింది. అంటే సిగ్గుండాలకు, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సిగ్గు లేదని చెప్పి మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులకు సిగ్గుండాలి. అసలు మొన్నటిదాకా అధికారంలో నుండి, 10 సంవత్సరాల అధికారంలో నుండి సిగ్గులేని మాటలు మీరు మాట్లాడుతున్నారా? 7 మాసాల ప్రభుత్వం ఈ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక ఈ 7 మాసాల్లో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. 6 గ్యారంటీల్లో 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 10 లక్షల దాకా ఆరోగ్యశ్రీ ఫ్రీ, అదేవిధంగా 500కే గ్యాస్, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్, అదేవిధంగా ఎన్ని కష్టాలున్నా మీరు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. అంటే వచ్చే సంవత్సరం కూడా కళ్ళు పైసలు, అరాక్ పైసలు, వైన్స్లే కానీ బార్లే కానీ అన్ని పైసలు ఉడుచుకొని పోయిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. మీకు సిగ్గుండి మాట్లాడుతున్నారా, సిగ్గు లేక మాట్లాడుతున్నారా, ఏదో డిప్రెషన్ మాట్లాడుతున్నారా అని నేను అడుగుతా ఉన్నాను. మేము కూడా చిట్టలిప్పుతే మీ ఈ 10 సంవత్సరాలు చేసినాయి ఏ విధంగా ఉంటే ఒక్క పారి మీరు ఆలోచించే అవసరం పడుతుంది. అదే విధంగా బోతు శాసనసభ్యులు కూడా నిన్న మాట్లాడడం జరిగింది, మోసం చేసిందట ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసే ప్రభుత్వం కాదు. ఆనాడు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ మొన్న కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా యొక్క వ్యవసాయ శాఖ మంత్రి కూడా అందరికీ కుటుంబంకి ఒకటి 2 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు ఇప్పిద్దామని చెప్పి ప్రతి కుటుంబానికి అని చెప్తా ఉన్నారు. కానీ కేవలం రాజకీయ లబ్ధి కోసం ఏదో రైతుల్ని రెచ్చగొట్టాలి, ఏదో చేయాలి, ఏదో అచ్చా లోకల్ బాడీస్లో ఏదో సాధించాలని చెప్పి మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు ఏ విధంగా కేవలం 42-43 శాతమే వేసి చేతులు దులుపుకున్న మీ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి, అదేవిధంగా ఎందరు మంది కాళేశ్వరంలో రేపు జైల్లోకి పోతారు. అదేవిధంగా ఈరోజు మన కోరట, మన చెనాకలో ఎంత అవినీతి జరిగిందో అది రేపు తేలబోతా ఉంది, మీ మెడలకే చుట్టుకపోతా ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మొన్న పోయిన ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్పడం జరుగుతూ ఉంది. మీకు వచ్చే కాలంలో ఒక సర్పంచ్ గెలిచే పరిస్థితి ఉండడు, మీకు ఒక ఎంపీటీసీ గెలిచే పరిస్థితి ఉండడు, అదేవిధంగా మీకు ఒక కౌన్సిలర్ గెలిచే పరిస్థితి ఉండడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నేను రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రైతులు శాంతితో ఉండాలి. రైతులకు తప్పకుండా ఇది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. రైతులు అధైర్యపడే అవసరం లేదు. ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి ఈ ప్రభుత్వం వచ్చి రుణమాఫీ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.